హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రమే చూడండి, నా ఫేస్ అయితే చూడకండి. అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. చాలా బ్లౌజెస్ పెండింగ్ పడిపోయాయి. వీడియోస్ రెగ్యులర్గా చేద్దామనేసరికి ఏదో ఒక ప్రాబ్లం అయితే నాకు వచ్చేస్తుంది అనమాట. అలానే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే నాకు హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు, నార్మల్గానే. అంటే మానసిక ఆందోళన అంటారు కదా, సో ఆ టైప్లో ఉందన్నమాట. ఇది కొంచెం క్లియర్ అయిపోద్దులేండి. అయితే నేను బ్లౌజెస్ అయితే చాలా మట్టుకు పెండింగ్ పెట్టేశాను. అలాగే టైలరింగ్ కటింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదని వాట్సాప్లో అయితే కామెంట్ చేస్తున్నారండి. నేను ఆ వీడియో క్లారిటీ రావట్లేదనేసి నేను యూట్యూబ్ గురించి అయితే ఒకటి తీసుకుందాం అనుకున్నాను. అది ఆర్డర్ పెడితే వచ్చేసింది కూడా. 5 డేస్ అవుతుందండి వచ్చింది. నేను ఇప్పటికి దాన్ని టచ్ కూడా చేయలేదన్నమాట, అసలు ఓపెన్ కూడా చేయలేదండి. అంటే నేను ఓపెన్ వీడియో చేద్దాం అనేసి పెట్టుకుని నేను ఓపెన్ చేయలేదన్నమాట. ఇప్పటికి అలాగా బాడీలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి తప్పితే కానీ తగ్గట్లేదు. సో ఎందుకు ఇన్ని రోజులు ఇలా ఉంచకూడదు కదా అనేసి నేను ఈ రోజు అయితే అది కూడా మీకు చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. అంతకు ముందు అయితే నా దగ్గర నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ 2 కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్, అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. అవి మీతో షేర్ చేసుకుంటాను. ఇలా డిజైన్స్ ఏమైనా నచ్చితే కనుక మన వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫుల్ డీటెయిల్గా క్లారిటీగా చెప్పిన తర్వాత మీరు ఆర్డర్ చేయాలంటే చేయొచ్చు. అలాగే శారీ కానీ బ్లౌజ్ కానీ పంపించాలంటే కొరియర్ సర్వీస్ కూడా ఉంది. మీరు అటు నుండి పంపించినా నేను ఇటు నుండి పంపించేస్తాను. లేదంటే శారీ ఫోటో పెట్టినా కానీ మీకు ఆన్లైన్ ఆర్డర్ల కింద చేసి పంపించేస్తూ ఉంటాము. ఓకేనండి. మీకు టైలరింగ్ వీడియోస్ రావట్లేదని ఒక అమ్మాయి అయితే నాకు చాలా రిక్వెస్టెడ్గా కాల్ చేసిందండి. నేను తన కాల్ అయితే అటెండ్ చేశాను. తనకి చెప్పాను అనమాట, నా హెల్త్ బాగాలేదు, నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానని. అమ్మాయి చాలా ఎక్కువగా ముందు మీ హెల్తే ఇంపార్టెంట్ అక్క అని చెప్పింది. చాలా thanks అమ్మా. అందుకే అయితే మీకు ఇప్పుడు బ్లౌజెస్ చూపిస్తాను. ఈ బ్లౌజెస్ ఎలాగున్నాయన్నది కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. 1000 సబ్స్క్రైబర్స్ అవ్వగానే నేను ఒకటైతే అనుకున్నాను, అవగానే మీకైతే అది షేర్ చేస్తాను. ఓకేనండి. ఇప్పుడైతే బ్లౌజెస్ అయితే చూపిస్తాను. ఇదండి మనకి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్ అయితే లావెండర్ కదండి. లావెండర్ కలర్ మీద పీచ్ కలరు సారీ అన్నమాట. లావెండర్ కలర్ బార్డర్ వచ్చి బ్లౌజ్ పళ్ళు కూడా లావెండర్ కలర్ వచ్చిందండి. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది. అయితే నేను ఓన్లీ బ్లౌజ్ తీసుకున్నానండి, సారీ అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
మనం దీనికైతే ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే చేసామండి. శారీ మొత్తం కూడా ప్లేన్ వచ్చిందనమాట. ప్లేన్ టిష్యూ అనమాట. ఇది ఇలా చేసామండి. మనకి ఏంటంటే హ్యాండ్ చాలా హైలైట్ అవుతుంది స్టోన్స్ కానీ పెడితే గనక. నేనైతే ఇంకా స్టోన్స్ పెట్టలేదు, అంటే కొంచెం టైం తీసుకుని పెడదాం కదా అనేసి. ఇందులో మనం మిర్రర్ కూడా పెట్టుకోవచ్చండి, కాకపోతే మిర్రర్ అయితే స్కిప్ చేయమన్నారు, అందుకనే స్కిప్ చేశాను. ఫస్ట్ అయితే హ్యాండ్ చూడండి. హ్యాండ్ అయితే మనకి గొలుసు కుట్టు టైప్ లో వస్తుంది అనమాట. అలాగే మూడు కుట్టు లైన్, గొలుసు కుట్టు లైన్ ఇలా వస్తుంది. హ్యాండ్ అయితే చాలా హైలైట్ అవుతుందండి. అంటే టిష్యూ కదా, కొంచెం కనిపించట్లేదు వర్క్. ఇది బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఇలా రౌండ్ వస్తుంది అనమాట. చూసారా, ఫ్రంట్ బ్యాక్ ఏదైతే నెక్ రౌండ్ వచ్చిందో ఫ్రంట్ కూడా సేమ్. కానీ మిర్రర్ పెట్టుకుంటే చాలా బాగున్ను, కానీ మిర్రర్ అయితే వద్దన్నారనమాట. ఇది ఫస్ట్ వన్ అండి. ఈ బ్లౌజ్ కనుక నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మన వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతే మీకు ఫుల్గా డీటెయిల్స్ అయితే ఇస్తామండి. అలాగే ఇదైతే ప్లేన్ శారీ మీదకి చేపించుకున్నారండి. అంటే కలర్ శారీ ఏం కాదు, ప్లేన్ శారీ తీసుకుని ఇలాగా లెమన్ ఎల్లో బ్లౌజ్ పీస్ పట్టు తీసుకుని వర్క్ అయితే ఇలా చేపించుకున్నారనమాట. ప్లేన్ శారీ ఈ కలర్ అనమాట అండి. మీకు గ్రీన్ కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్ ప్లేన్ అనమాట అండి. చాలా బాగుంది శారీ అయితే. చాలా మెత్తగా ఉందన్నమాట. జార్జెట్ లో తీసుకున్నారు ప్లేన్ శారీ. ఇదైతే మనం శారీ మీదకైతే చేసామండి. దీంట్లో మనం గోల్డ్ ఇచ్చాం కానీ అంత ఎక్కువగా కనిపించట్లేదు. షైనింగ్ ఉన్న టిష్యూ గోల్డ్ అయితే ఇచ్చామన్నమాట. టిష్యూ జరీ గోల్డ్ లో ఇచ్చామండి. ఇది మనకి స్టోన్ కింద కూడా కనిపిస్తుంది అనమాట. ఈ హ్యాండ్ చాలా హైలైట్ అవుతుందండి. బ్యాక్ నెక్ అయితే అలా ఇలాగా కట్ వర్క్ వస్తుంది లైట్ గా. మనం ఆల్ ఓవర్ బుట్టీస్ అయితే కన్ఫామ్ గా ఏ బ్లౌజ్ కన్నా వేస్తాం అనమాట. ఇలాగా ఈ బ్లౌజ్ కూడా చాలా హైలైట్ అవుతుందండి. చాలా అంటే చాలా బ్లౌజెస్ చేసాము, మన ఛానల్లో అయితే ఉంటాయి. ఒకసారి మన వీడియోస్ మొత్తం అన్ని చూస్తే కనుక మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇవైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఒక మ్యారేజ్ ఉంది, మ్యారేజ్ కానీ చేపించుకున్నారనమాట. మనం ఓన్లీ స్టిచ్చింగ్ చేసి ఇచ్చేస్తున్నాము. రౌండ్ నెక్ అండి. మొత్తం అంతా కూడా పూస అండి, పూస జర్కన్ అనమాట. ఇలాగా మనకి ఇది చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇది ఉంటది, ఈ వర్క్ ఉంటది అనమాట. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ లో అయితే ఈ వర్క్ ఉంటది. ఒక 1500 లో ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఓకేనండి. హ్యాండ్ అయితే ఇలాగా నెక్కి ఏదైతే అవుట్ లైన్ ఇచ్చామో హ్యాండ్ కూడా సేమ్ ఇదే.
మొత్తం ఆల్ ఓవర్ బుట్టీస్ ఉంటాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఇదండి. ఇది అయితే వాళ్ళు చేపించుకున్నదండి, మనం అయితే చేపించలేదు. నాకైతే అంతగా ఫినిషింగ్ అనిపించలేదు అనమాట ఈ బ్లౌజ్. కాకపోతే మీకు షేర్ చేస్తున్నాను. అంటే మన దగ్గర చేసే వాళ్ళందరూ కలకత్తా వర్కర్స్ అండి. కలకత్తా వర్కర్ అనమాట మన దగ్గర చేసే మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్ని కూడా. అందుకనే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటాయి. ఇది ఒక లేడీతో చేపించారంటండి, అందుకనేసి వర్క్ అయితే ఇలా ఉంది. కొంచెం ఫినిషింగ్ బాగానే ఉంది కానండి, ఈ ఫ్లవర్ అయితేనే కొంచెం అదోలా ఉందన్నమాట. ఈ కుట్టు రాలేదేమో తనకి మేబీ నాకు తెలిసి. ఇదైతే మొత్తం ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేయలేదు, ఓన్లీ అంటించేసారనమాట గమ్ము పెట్టేసి. ఇది ఒక బ్లౌజ్ అనమాట. నేనైతే ఇవేనండి స్టిచ్చింగ్ చేసినవి. బ్లౌజెస్ అయితే అస్సలు స్టిచ్చింగ్ చేయలేదన్నమాట. అంటే మిషన్ దగ్గరికి వెళ్తున్నాను కానీ కుట్టే ఓపిక అయితే లేదనమాట అండి. దానివల్ల అయితే నేను మిషన్ అయితే టచ్ చేయలేదు. నేను YouTube గురించి ఒకటి తీసుకున్నాను అన్నాను కదా, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇదండి ఫోన్ తీసుకున్నాను. ఇది వచ్చి నాకు 5 డేస్ అవుతుందన్నమాట. నేను 5 డేస్ నుంచి దీన్ని అయితే టచ్ కూడా చేయలేదండి. అంత నాకు హెల్త్ ఇష్యూ నీరసంగా ఉందన్నమాట అండి. ఇదైతే నేను ఎలా కొన్నాను, ఏ షాప్లో కొన్నాను, ఎలా తీసుకున్నాను ఏంటన్నది ఫుల్ వీడియో అయితే నేను షేర్ చేసుకుంటానండి మీతోటి. ఇప్పుడైతే నార్మల్గా మీకు ఫోన్ అయితే చూపిస్తున్నాను. నేనైతే నిజంగా చెప్తున్నాను, దీన్ని అస్సలు టచ్ కూడా చేయలేదన్నమాట. మా పిల్లలు కూడా అన్నారు. ఇది చూసారా, నేను నిజంగా ఈ ఫోన్ ఎందుకు తీసుకున్నానంటే అండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ గురించి. అంటే ఈ బ్లౌజెస్ ఇలా స్టిచ్చింగ్ చేసి మీకు ఎలాగన్నా షేర్ చేసేస్తాను. కాకపోతే నాకు కటింగ్ వీడియో క్లియర్గా రావట్లేదు, అందులోకి మసకగా వస్తుంది అనేసి ఒక సిస్టర్ అయితే నా ఛానల్ని బాగా ఫాలో అవుతుంది. అమ్మాయి అయితే నాకు చెప్పడంతో నేను ఫోన్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకనేసి నేను అయితే ఫోన్ తీసుకున్నాను. నేను ఫస్ట్ టైం వాడుతున్నానండి ఇంత కాస్ట్లీ ఫోన్ అయితే. నేను ఎప్పుడు కూడా ఇంత కాస్ట్లీ తీసుకోలేదు. ఇందులో అయితే మీకు వీడియోస్ ఎలా వస్తున్నాయి అన్నది మీరే చెప్తారు, క్లారిటీగా ఉన్నదా లేదా అన్నదిని. ఓకేనండి. ఈ ఫోన్ గురించి అయితే ఫుల్ డీటెయిల్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఓకేనండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.